ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా మార్గశిర మాస శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ మాసం చాలా విశేషమైన శక్తి కలిగింది. చాలామంది మిత్రులు, అక్క చెల్లెలు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు కార్తీక మాసం చాలా అద్భుతంగా చేసుకున్నాము, మార్గశిర మాసంలో మేము ఏ విధమైన పరిహారాలు చేస్తే మాకు అదృష్టము యోగము కలిసి వస్తుంది అని చాలామంది అడిగారు. అసలు మార్గశిర మాసంలో విశిష్టత ఏంటి, ఎలాంటి పరిహారాలు చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, మీకు రోజుకో వీడియో తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. చాలా విలువైన విశేషమైన మీకు విషయాలను ఈరోజు తెలియజేస్తాను. చాలామంది అక్క చెల్లెళ్ళు, గురువుగారు పోయిన మాసంలో గ్రహణాలు వచ్చాయి, వాటి వల్ల చాలా డబ్బులు ఖర్చు అయ్యాయి, పరిహార పూజలకు చాలా ఖర్చు పెట్టేశాము, మాకు భయం కూడా ఉంది, ఈ వారబలాలు దినబలాలు వీటి వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాము అనేవారు కూడా ఈ పరిహారం చేయవచ్చు. ఎందుకంటే ప్రతి మాసానికి విశేషమైన శక్తి ఉంటుంది. అందులో ఈ మార్గశిర మాసానికి ఇంకా అద్భుతమైన శక్తి ఉంటుంది. ఎందుకంటే ఈ మాసం సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు స్వరూపం. ఎందుకంటే ఈ విషయాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్తాడు. మనం భక్తి మార్గంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అన్నిటికంటే ప్రధానమైన, ప్రాముఖ్యతమైన, పవిత్రమైన, శ్రేష్టమైన, విష్ణుమూర్తికి ప్రీతికరమైన మాసం ఏదైనా ఉంది అంటే అది మార్గశిరం. అది బాగా గుర్తుంచుకోండి. అలాగే ఈ మాసంలో మీరు సూర్య భగవానుడికి, నేను ఎందుకు పటం చూపిస్తున్నానంటే మీరు ఇంట్లో సూర్య భగవాను పటం పెట్టుకుని కూడా చేసుకోవచ్చు. మనం సూర్య భగవానుడిని కూడా ఈ మాసంలో ఆరాధిస్తే చాలా విశేషమైన ఫలితం పొందుతాం. ఎందుకంటే మనకి సంక్రమణ అంటే మామూలు సంక్రాంతి పండుగను వచ్చినప్పుడు సంక్రమణ గురించి మాట్లాడుతూ ఉంటాం. మనకి ప్రతి మాసం అంటే నెలకి మనకు ఒక్కొక్కసారి 12 నెలల్లో నెలకి ఒక మాసం చొప్పున సూర్యుడు మారుతూ ఉంటాడు. దాన్ని సంక్రమణ అంటారు. అంటే మనకి సంవత్సరానికి 12 సంక్రమణలు వస్తాయి. అలాగే ఈ మాసం మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకి, లక్ష్మీదేవికి, సూర్య భగవానుడికి చాలా ప్రీతికరమైన మాసం. అలాగే భగవద్గీతలో కూడా దీని గురించి వివరణ ఉంది. ఎవరైతే ఈ మాసమంతా, ఈ మార్గశిర మాసమంతా ఇలా తులసి దళాలతో స్వామివారికి పూజించడం చాలా పుణ్యాన్ని ఇస్తుంది. అలాగే ద్వాదశి నాడు, ఈ మాసంలో ద్వాదశి నాడు పంచామృతాలతో కనుక స్వామివారికి అభిషేకం చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది. అలాగే శ్రీ మహావిష్ణువుతో పాటు సూర్యుడిని కూడా పూజించడం వల్ల అత్యంత శుభాలను పొందుతారు. ఏ పని చేసినా మీరు ఈ నెలలో ఓం దామోదరాయ నమః, ఓం నమో నారాయణాయ నమః లేదా ఓం నమో నారాయణాయ నమః ఈ మంత్రాన్ని పఠిస్తూ చేస్తూ ఉంటే ప్రతి పని కూడా 100% ఫలితాన్ని పొందుతారు. అది శాస్త్రం. ఈ మంత్రాల వల్ల శాస్త్రం చెప్తున్న మాట ఏంటంటే ఈ రెండు మంత్రాలు ఖచ్చితంగా పఠించాలి అని శాస్త్రవచనం, అది గుర్తుంచుకోండి. అలాగే ఎవరైనా సరే మార్గశిర మాసంలో గురువారం రోజున సాయం సమయంలో లక్ష్మీదేవిని పూజించినట్లయితే, మీరు గజలక్ష్మి ఇంట్లో ఎలా చూపిస్తాను మీకు నేను, ఇలా గజలక్ష్మి పటం ఉందనుకోండి, లక్ష్మీనారాయణ పటం ఉన్నా సరే అక్కడ చక్కగా మీరు అమ్మవారికి ఆవు నేతితో దీపం వెలిగించి అమ్మవారికి ఎవరిని లక్ష్మీ అమ్మవారు నారాయణుడు లక్ష్మీ అమ్మవారు రెండు ఉన్నా లేదా సింగిల్గా ఉన్నా సరే మీరు పూజించిన విశేషమైన ఫలితం పొందుతారు. అలాగే మార్గశిర మాసంలో లక్ష్మీవార వ్రతం అంటారు. అంటే మార్గశిర లక్ష్మీవార వ్రతం ఈ చేయడం వల్ల కూడా విశేషమైన ఫలితం ఉంటుంది. ద్వాదశి నాడు అభిషేకం మీకు ఆయురారోగ్యాల్ని ఇస్తుంది. ఆధ్యాత్మిక పరంగా కూడా మంచి మానసిక శక్తిని ఈ మాసంలో మీరు పొందవచ్చు. అలాగే ఈ మాసంలో భగవంతుని పొందాలి, భగవంతుని పట్టుకోవాలి తపన ఉన్నవారు ఎవరైనా సరే మీరు విష్ణాలయంలో ప్రధానంగా ఎక్కడైనా సరే వైష్ణవప్రదమైన లక్ష్మీ వ్రతాన్ని ఆచరించితే ఖచ్చితమైన ఫలితాలు పొందుతారు. అందరూ కూడా ఆచరించవచ్చు. అలాగే ఈ మాసంలోనే మనకి ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది. ధనుర్మాసం మనం ఆచరిస్తూ ఉంటాం కదా, అంటే మధుసూదనుడి నామాన్ని మనం శ్రీ మహావిష్ణువుని పూజిస్తూ ఉంటాం, పూజించాలి కూడా. మనకి ఎప్పుడైతే ప్రతిరోజు విష్ణాలయానికి వెళ్ళి ప్రత్యేకంగా అర్చన చేయించుకున్నా, అలాగే వ్రతం చేసుకున్న, ఈ మాసంలో మనకి గోదాదేవి పూజ కూడా చేస్తూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందుతారు. కార్తీక మాసం చేసిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ మాసంలో కూడా విశేషమైన ఫలితాన్ని పొందుతారు. అలాగే ఈ మాసంలో పౌర్ణమి చాలా శ్రేష్టమైంది, దాని గురించి కూడా వీడియో చెప్తాను. మీరు ఈ మాసంలో ఉప్పుని దానం చేయడం వల్ల మంచి ఫలితాన్ని కూడా పొందుతారు. అది మీరు పౌర్ణమి తిథి చేయవచ్చు, మిగతా సమయంలో చేయవచ్చు. ఈ చిన్న చిన్న విషయాలను పాటించినట్లయితే మీ జీవితాల్లో విశేషమైన ఫలితాన్ని పొందుతారు. ఇంకోటి గుర్తుంచుకోండి, ఈ మాసంలో మీరు అంటే శ్రీకృష్ణ భగవానుడు చెప్పినట్లుగా ఆయనే ఈ మాసం ఉంటాడు కాబట్టి చాలా విశేషమైన ఫలితం పొందడానికి అవకాశం ఉంటుంది. ప్రాధాన్యత అంటే మీరు చాలామందికి ఏంటంటే ఈ మాసాన్ని కరెక్ట్గా వాడుకున్నవారు అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు, అది గుర్తుంచుకోవాలి. అలాగే ఈ మాసంలో బ్రాహ్మీ ముహూర్త సమయంలో మీరు నిద్రలేచి, అంటే ఉదయం 3:30 నుండి 4 గంటల మధ్య ప్రాంతం, 4, 4:15 మధ్య ప్రాంతంలో నిద్రలేచి మీరు తులసి మొక్క దగ్గర శ్రీ మహావిష్ణువుకు సంబంధించి చక్కగా ఆవునితో దీపం వెలిగించి మీరు స్వామివారికి పూజ చేసిన ఎంతో అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు. అలాగే మీరు ముఖ్యంగా ఈ మాసంలో తులసి ఆకులతో పూజ చేసిన తులసి మొక్క అంటే మొదల్లో ఇలా మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి తీసుకొని కాస్త ఒంటికి రాసుకుని స్నానం చేసిన మీకు విశేషమైన శక్తి ఈ మాసంలో పొందుతారు. ఇది తాంత్రిక పరంగా కూడా మీకు ఏదైతే భగవంతుడి యొక్క అంటే భగవంతుడిని పట్టుకోవాలి, భగవంతుడిని నేను నాకు దగ్గరగా ఉండాలనుకునేవారు ఈ మాసాన్ని తప్పకుండా వినియోగించుకోండి. అందులో మీరు ఎవరైతే ఇది చేస్తారో వారికి విశేషమైన ఫలితం కూడా కలుగుతుంది. అంటే ఓం దామోదరాయ నమః, ఓం నమో నారాయణ మంత్రాన్ని పఠిస్తే మీకు ఎంత ఫలితం కలుగుతుందో, బ్రాహ్మీ ముహూర్త సమయంలో తులసి మొక్క దగ్గర సన్నిధిలో అంటే చక్కగా అక్కడ కొంచెం మట్టి తీసుకొని, అంటే కొద్దిగా మట్టిని అలాగే తులసి ఆకులు తీసుకొని కొద్దిగా ఒక తులసి ఆకు తీసుకొని ఓం నమో నారాయణాయ అని మంత్రాన్ని పఠిస్తూ మీరు శరీరానికి పూసుకొని స్నానం చేయండి. మీకు ఎంత అద్భుతమైన ఫలితం కలుగుతుందంటే అమ్మవారు ఎప్పుడూ మీతోనే ఉంటుంది, అదృష్టం కలిసి వస్తుంది. మరొక ఉపాయంతో మీ ముందుకు వస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీ ఇంట్లో ఒకవేళ మీకు ఇలాంటి పటాలు లేకపోయినా మీరు ఎక్కడైనా పూజ వస్తువులు అమ్మే షాపులో అమ్ముతారు కాబట్టి తెచ్చుకొని పెట్టుకొని చేసుకోండి. తులసి మొక్క ఖచ్చితంగా ఈ మాసంలో మీరు చిన్న ప్రయోగం ద్వారా కూడా చేయడం వల్ల ఫలితం ఉంటుంది. అలాగే అనేక సమస్యల మీద వీడియోలు చేశాను, మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, పాత వీడియోలు కూడా అన్నీ షేర్ చేస్తూ వస్తున్నాను. అలాగే మన ఈ కామర్స్ వెబ్సైట్ కూడా రెడీ అయిపోయింది. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తున్నాను, మీకు కావాల్సిన మెటీరియల్ మీరు తీసుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు మీ పర్సనల్ అపాయింట్మెంట్ కావాలి, అపాయింట్మెంట్ కావాలని. వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. మన ఈ కామర్స్ వెబ్సైట్ లింక్ కూడా కింద ఇచ్చాను, కావాల్సిన వారి వస్తువులు దాంట్లో కూడా తీసుకోవచ్చు. కింద నెంబర్లు కూడా ఉన్నాయి, మీకు ఏదైనా వస్తువులు కావాలంటే వారిని కూడా కాంటాక్ట్ చేయవచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.